ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పెదఈర్లపాడుగ్రామంలోఎం ఎస్ఎంఈపార్కులను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ప్రారంభించారు. 17 జిల్లాల్లో ఏర్పాటు చేసిన మరో 49 ఎంఎస్ఎంఈ పార్కులను వర్చువల్ విధానంలో ముఖ్యమంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. 868 ఎకరాల విస్తీర్ణంలో 873 కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టులను పరిశ్రమల శాఖ చేపట్టింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఒంగోలు ఎంపీ, జిల్లా కలెక్టర్, అధికారులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైల్వే లైన్ నడికుడి కాళహస్తి మన ఎంపీ గారు ఎప్పుడు మనం చెప్తుంటారు, మిమ్మల్ని రైలు ఎక్కిస్తా రైలు ఎక్కిస్తానని చెప్పి, అది కూడా ఆగిపోయి గత 5 సంవత్సరాల్లో కుంటుపడితే సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే 24 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఈరోజు రైల్వే లైన్ మన కనిగిరి దాకా రైలు వచ్చిందా లేదా సిబిఎన్ సార్. కాబట్టి అదేవిధంగా మనం తాగునీటి సమస్య, మన ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉంది.
ఏ పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్ లేక రమ్మన్నాం. ఇంకొక పక్క నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం. ఇక్కడే పిల్లలున్నారు, 7వ తరగతితో 8వ తరగతి చదువుకుంటున్నారు. మీరు చదువు పూర్తయ్యే కొందికి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. అదే మాదిరిగా ముందందరం కష్టపడేవాళ్ళం, ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్టపడి పనిచేస్తే, స్మార్ట్గా పనిచేస్తే ఏదైనా సాధ్యమని మరొకసారి పిల్లలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు అందుకనే టీనేజ్ పిల్లలున్నారు, 7వ తరగతి నుంచి, అక్కడి నుంచి ఆలోచనలే మారుతూ ఉంటాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను. నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసరం, భావితరాల కోసరం, వాళ్ళను కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తానని మరొకసారి పిల్లలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు.